నా పేరు శాంతయ్య, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్. ఈరోజు మన ఎంఆర్ఓ గారికి ఇక్కడ జరిగిన అంటే 16వ తేదీ నైటు కొందరు వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు శ్మశాన వాటికను కూల్చేయడం చాలా దారుణము. దీనిపైన చర్య తీసుకోవాలని మేము ఎంఆర్ఓను కలసడం జరిగినది. ఆయన మాకు మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగినది. ఎంఆర్ఓ గారు, మీకు చెప్పేది ఒకటి, ఈ మండలంలో కబ్జాలు ఎక్కువ ఉన్నాయి. భూ కబ్జాలు, దొంగ డీపారాలు చేసుకొని వేల లక్షల కోట్లు దోచుకొని ఉన్నారు. కనీసము పని చేసుకునే రైతుకు కూలికి కూడా ఎక్కడే కానీ 2 సెంట్లు స్థలాలు లేవు. కానీ ఇక్కడ సంపాదించిందంతా రాజకీయ నాయకులు ఎట్లా సంపాదించారంటే దొంగ డీపారాలు పెట్టుకొని ప్రజలు భయభ్రాంతులు చేసి ఆఖరికి ఈ రోజు కూడా ఒక శ్మశానాన్ని ఆక్యుపై చేయాలని చూస్తే ఎంత దుర్మార్గమైన చర్య ఇది. కనీసం ఆ కబ్జా చేసే వ్యక్తి కూడా చనిపోతే ఎక్కడ పోవాలా? శ్మశాన వాటికలో పూడ్చాలా. అలాంటిది కూడా పిలుచకుండా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ అన్యాయం జరిగిందని ప్రజలు చెప్తున్నారు. అది పూర్వపాలు పరిశీలించి మన ఎంఆర్ఓ గారు పరిశీలించి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఇలాంటివి మళ్ళీ కూడా జరిగితే, ఇలాంటి పునరావృతం జరిగితే కనుక మేము కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేసి ఇక్కడ జరిగిన అన్యాయాన్ని ఈ ప్రజలకు న్యాయం జరిగే వరకు ఇక్కడనే టెంట్ వేసి మేము కూర్చొని ఆ శ్మశాన వాటికి న్యాయం జరిగేలా మేము ఇక్కడనే ఉండి గోడ ఇప్పుడు ప్రజెంట్ పడేసిన గోడను గవర్నమెంట్ ఖచ్చితంగా పర్యాటక గోడ కట్టించి అక్కడ ఉండే హిందూ శ్మశాన వాటికి న్యాయం చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.